Mega power star కెరీర్లోనే అత్యంత ప్రతిష్టాత్మకంగా భారీ బడ్జెట్తో రూపొందుతున్న sye Raa narasimha reddy చిత్రం కోసం నిర్మాత Ram charan తో పాటు హీరో chiranjeevi కూడా ఏ విషయంలోనూ రాజీ పడడం లేదు. రెండు వందల కోట్ల పెట్టుబడి కావడంతో వివిధ మార్గాల్లో హైప్ రావడమే కాక బాహుబలి రేంజ్లో టాక్ వస్తేనే సేఫ్ అవుతుంది. ఆలస్యం అవుతున్నా కానీ ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా చెక్ చేసుకుని అవసరమైన చోటల్లా రీషూట్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే పర్చురి బ్రదర్స్ ఆధ్వర్యంలో ఈ సినిమాకు ఓ టీం లాంటి రైటర్స్ పనిచేస్తున్న సంగతి తెలిసిందే. మాధవ్ బుర్రా డైలాగ్స్, స్క్రీన్ ప్లేలో సత్యానంద్ కన్నర్ లాంటి అనుభవజ్ఞులు కలిసికట్టుగా sye Raa స్క్రిప్ట్ ను సిద్ధం చేశారు. వీరందరితో కలిసి చిరు ఇటీవలే విడుదలైన మణికర్ణికను హోమ్ థియేటర్లో క్యూబ్ సిస్టమ్ ద్వారా ప్రత్యేకంగా వీక్షించినట్టు సమాచారం. దానికి ప్రత్యేక కారణం కూడా ఉంది. sye Raa narasimha reddy తరహాలోనే మణికర్ణిక కూడా వీరయోధురాలి కదా. కొన్ని సారూప్యతలు కూడా ఉన్నాయి. అయితే దీని ఫలితం బాక్సాఫీస్ దగ్గర నిరాశాజనకంగా ఉండడంతో దానికి కారణాలు ఏమై ఉంటాయా అని తన టీంతో డిస్కషన్ చేసేందుకు ఈ ప్రదర్శన కూడా ఏర్పాటు చేసుకున్నారట. ఫెయిల్ అవ్వడానికి ఏ ఏ అంశాలు తోడ్పడ్డాయి, ఎక్కడ ఏ విషయంలో క్రిష్ మరియు కంగన ఎలాంటి తప్పులు చేశారు అనే దాని గురించి విశ్లేషిస్తూ sye Raa సినిమాలో మాత్రం అలాంటి తప్పులు జరగకుండా ఉండేందుకు చర్చలు కూడా జరిపారని సమాచారం. ఇది కూడా ఒకందుకు మంచిదే అని చెప్పాలి. ఆ లోపాలేవో గుర్తిస్తే sye Raa సినిమాను చక్కదిద్దేందుకు ఛాన్స్ ఉంటుంది. ఎలాగూ కీలకమైన టాకీ పార్ట్ ఇంకా పెండింగ్లోనే ఉంది. ఇప్పటికే మణికర్ణిక సినిమా విడుదలవ్వటం, ఆ సినిమాను ఎనాలిసిస్ చేయటం కూడా మంచిదే. ఇది sye Raa సినిమా విజయానికి ఎంతో ఉపయోగపడుతుందని విశ్వసనీయ వర్గాల సమాచారం. megastar chiranjeevi తొమ్మిది సంవత్సరాల తర్వాత TELUGU ఇండస్ట్రీలో రీఎంట్రీ ఇస్తూ నటించిన చిత్రం ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి సంచలనాలు సృష్టించిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. బాహుబలి తరువాత సుమారుగా నూట పది కోట్ల షేర్ని వసూలు చేసిన తొలి హీరోగా megastar chiranjeevi చరిత్రకెక్కారు. అరవై సంవత్సరాలు దాటినా కూడా అదే ఊపు, అదే ఎనర్జీతో మెగాస్టార్ తన సత్తాని చాటారు. ఇప్పుడు తాజాగా megastar chiranjeevi ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జీవిత చరిత్రని ఆధారంగా తీసుకుని భారీ ఎత్తున తెరకెక్కిస్తున్న సినిమా sye Raa narasimha reddy చిత్రంలో నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. Surender Reddy ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తుండగా mega power star Ram Charan Konidela productions banner పై అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ చివరి దశకు చేరుకోవడంతో ప్రస్తుతం వస్తున్న సమాచారం ప్రకారం ఈ సినిమా ఆగస్టు నెలలో విడుదలకు సిద్ధమవుతోంది. మెగాస్టార్ chiranjeevi ని పూర్తి స్థాయిలో సీరియస్ యాక్టింగ్ లో చూసి దాదాపు దశాబ్ద కాలమైంది. ఠాగూర్ సినిమా తరువాత మెగాస్టార్ పూర్తి స్థాయి సీరియస్ రోల్లో నటించలేదు. చాలా కాలం తరువాత ఇప్పుడు ఆయన సీరియస్ రోల్లో నటిస్తున్నాడు. బాలీవుడ్ సంగీత దర్శకుడు అమిత్ త్రివేది ఈ చిత్రానికి అద్భుతమైన సంగీతం అందించారు. ఇప్పటికే విడుదలైన sye Raa narasimha reddy టీజర్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అభిమానులకు పిచ్చ పిచ్చగా నచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే బాహుబలి తరువాత అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న సినిమా కావడంతో ఈ సినిమాపై కూడా భారీ అంచనాలు నెలకొన్నాయి. చిరు తాజా సినిమా sye Raa narasimha reddy సినిమాపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
Telugu cinema news కోసం మన official website Tollywood nine dot కామ్కి వెళ్ళండి. ఎప్పటికప్పుడు TELUGU సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.